దేవర సినిమాలో పాన్ ఇండియన్ రేంజ్ లో సోలోగా ప్రూవ్ చేసుకున్న తారక్ నెక్స్ట్ ప్రశాంత్ నీల్ సినిమా మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. తారక్ కు దేవర విషయంలో వర్కౌట్ అయిన ఫార్ములానే మళ్లీ కంటిన్యూ చేస్తూ ఉంటే ప్రశాంత్ నీల్ మాత్రం తన స్టైల్ మార్చి కొత్త ట్రెండ్ సెట్ చేసే ఆలోచనలో ఉన్నారన్న టాక్ వినిపిస్తోంది.
దేవర సినిమాలో భయానికి ప్రతినిధిగా కనిపించిన ఎన్టీఆర్ బాక్సాఫీస్ను షేక్ చేస్తున్నారు. సోలోగా పాన్ ఇండియా మార్కెట్లో తన పవర్ చూపించిన జూనియర్ అప్కమింగ్ సినిమాల విషయంలోనూ అదే ట్రెండ్ కంటిన్యూ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఆ రేంజ్ కథలతోనే ఆడియన్స్ ముందుకు రావాలని ఫిక్స్ అయ్యారు. దేవర సెట్స్ మీద ఉండగానే బాలీవుడ్ మూవీ వార్ టూ టీంతో జాయిన్ అయ్యారు తారక్. ప్రెజెంట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్న ఈ సినిమాను నెక్స్ట్ ఇయర్ మార్చికల్లా పూర్తి చేసేలా షెడ్యూల్స్ ప్లాన్ చేశారు. ఆ తర్వాత ప్రశాంత్ నీల్ సినిమాను పట్టాలెక్కించబోతున్నారు. దేవర సినిమాలో మోస్ట్ వైలెంట్ మ్యాన్గా కనిపించిన జూనియర్ ప్రశాంత్ నీల్ సినిమాలోనూ అలాంటి క్యారెక్టరే ప్లే చేయబోతున్నారు. ఈ సినిమాలో బంగ్లాదేశ్లోని శరణార్థులను కాపాడే వ్యక్తిగా తారక్ కనిపించబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. అఫీషియల్ అనౌన్స్మెంట్ లేకపోయినా ఎన్టీఆర్ నీల్ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఈ సినిమాతో దర్శకుడు ప్రశాంత్ నీల్ కూడా తన స్టైల్ మార్చబోతున్నారు. బ్లాక్ టింట్ను పక్కన పెట్టి పూర్తి రెడ్ షేడ్లో తారక్ సినిమాను ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ కాంబో ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో చూడాలి.